నీతో నాకు ఆ పనుంది పాటు సెవెంటీన్ రచునా మీనా కుమారి గారు అమల అన్వేష్ బయట కూర్చొని ఉన్నారు దూరంగా డంప్ ఏరియా ఉంది ఏమిటి మన పరిస్థితి ఎందుకు ఇలా తీసుకొచ్చారు అని ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ సమయానికి భోజన సౌకర్యాలన్నీ అందిస్తున్న గిరీశం అమ్మ మీతో ఒక విషయం చెప్పాలి కూర్చోండి అన్నారు మాధవన్ కూడా వచ్చాడు సమయానికి మీరు ఆకాంక్ష ముందు అనిరుద్ధి చనిపోయినట్లుగా బాధగా ఉన్నట్లు ఉండొద్దు దయచేసి డాక్టర్ చెప్పిన ప్రకారం ఆమె ఆ మిషన్లో ఉన్నంత వరకు మానసికంగా కూడా దిగులు లేకుండా ఉండాలి లేకపోతే ఆ చికాకులో ఒక రకంగా ఆమె కదిలితే తేడా వస్తుంది మీరు మీ బిడ్డ కోసం చూడండి అంటున్న గిరీశం గారి మాటలకు వెక్కి వెక్కి ఏడ్చింది అమల నా పరిస్థితి ఏమిటో మీకు అర్థం కావడం లేదు అన్నది జరిగిపోయిన విషయాలకు ఎవరు ఏమీ చేయలేరు ఆ విషయం అందరికీ తెలుసు కానీ జరగాల్సిన విషయం మాత్రం ఆకాంక్ష గారు లేవాలి ఆమె ఆరోగ్యం కుదుటపడాలి చాలా రికవర్ అయ్యింది అంటున్నారు డాక్టర్ గారు ఇంకొక పది రోజులు ఇలా మిషన్లో ఉంటే సరిపోతుంది ఆ తర్వాత ఆమె హాస్పిటల్కి వెళ్ళి డైలీ వైద్యం చేయించుకోవచ్చు అని డాక్టర్లు చెప్పారు మీరు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి జరగాల్సిన విషయాలు అన్నా మంచిగా ఉండాలని కోరుకుంటూ మీ ఇద్దరు ఇలా దుఃఖంగా ఉండకూడదు అని అమల వైపు చూసి చెప్పారు గిరీశం చెన్నైలో ఒక మంచి వ్యాపారస్తుడిని ఒకసారి యాక్సిడెంట్ జరిగి పోయాయి భార్య బిడ్డలు అందరూ చనిపోయారు ఆ సమయంలో అర్ధరాత్రి ఒంటి గంటకు ఎవరూ లేరు మార్గ అటువంటి సమయంలో అనిరుద్ ఫ్రెండ్స్తో బైక్ల మీద వస్తూ మా పరిస్థితి చూసి ఆపి విపరీతంగా బ్లీడింగ్ అవుతున్న నాకు వైద్యం చేయించారు నా ఇద్దరు పిల్లలు భార్య అక్కడికక్కడే చనిపోయారు ఎందుకు బాబు నన్ను బతికించారు అంటూ పిచ్చికి అరుస్తూ పడిపోయాను తర్వాత నాకు మెంటల్ డిజార్డర్స్ వస్తే కూడా వైద్యం ఎంతో ఖర్చు పెట్టి చేయించాడు చదువుకుంటున్న రోజుల్లోనే అనిరుద్ధ్ ఆరోగ్యంతో బయటకు వచ్చిన నాకు ఫోన్ చేస్తూ మంచి మాటలు చెబుతూ ఉండేవాడు అనిరుద్ధ్ అతను అందరి దృష్టిలో విలాస పురుషుడే కానీ ఎంతో మంది పేదలకు అన్నదాత ఆ విషయాలన్నీ అసలు రహస్యంగానే ఉంచుతాడు కంటికి కనిపించే విషయాలు మాత్రమే జనాలకు తాకుతాయి మీ భార్యా బిడ్డల కోసం మీరు బాధపడేది నిజమే కానీ ఎంతోమంది అనాథలకు మీరు ఆసరాగా నిలవాలి అంటూ తనే ఏర్పాట్లు చేయించి అనాథల విషయాలు నేను పట్టించుకునేలా చేశారు తద్వారా నాకు మనశ్శాంతిని ఇచ్చారు ఇదిగో ఈ ముంబై శివార్లలోనే ఆయన నడుపుతున్న అనాథాశ్రమాలు ఉన్నాయి ఆ విషయం వాళ్ళ నాన్నగారికి అమ్మకు తెలియదు ఇంకొకటి తెలుసా రెడ్ లైట్ ఏరియాలోని కొందరు వారు జీవితంలో సంపాదించలేని పరిస్థితి వచ్చినప్పుడు వారికి కూడా ఒక ఆశ్రమాన్ని నెలకొల్పాడు వీళ్ళందరూ బాధలు చూడండి మీ కళ్ళతో అప్పుడు మీ బాధ ఎంత పెద్దదో చిన్నదో మీరే నిర్ణయించుకోండి అంటూ చక్కటి మాటలు చెప్పేవాడు అనిరుద్ అని చెబుతున్న గిరీషం వైపు చూసిన అమల కళ్ళు తుడుచుకుంది చూడమ్మా జరిగింది జరిగిపోయింది కానీ మీ అమ్మాయి ముందు ఈ విషయాన్ని ఇప్పుడే చెప్పవద్దు అని తెలిసేలా మీరు ప్రవర్తించవద్దు అనిరుద్ గారి ప్రేమ గుర్తు ఆకాంక్ష గారు ఆమెను జాగ్రత్త కొత్తగా చూసుకోవడం మా బాధ్యత ఆయన అక్కడికి వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పారు ఏదైనా పరిస్థితిలో నాకు ఏదైనా జరిగినప్పుడు మీరు ఇలా చేయండి అని ముందే చెప్పారు అపశకునాలు మాట్లాడకు బాబు అన్నాను అయినా బయట వాళ్ళ దగ్గరికి వెళ్తే నేను వారితో పోరాడి గెలవగలను నేను వెళుతుంది మా అమ్మ నాన్నల దగ్గరకు కదూ అందుకే చెబుతున్నా అంటూ నవ్వాడు తల్లి అని చెబుతున్న గిరీశం కళ్ళనీళ్లతో నిండిపోయాయి ఆకాంక్ష పరిచయమైన తొలి రోజులు ఏమో కానీ ఆ తర్వాత రోజుల్లో ఆమె గురించి గొప్పగా నాకు చెప్పేవాడు తను లేకపోతే నేనొక్క క్షణం కూడా ఉండలేదని చెప్పాడు ఈ మాయా ప్రపంచంలో దేవత లాంటి ఒక అమ్మాయి నాకు పరిచయం అవ్వడం అదృష్టం దేవత లాంటి అమ్మాయి కాదు బాబాయ్ దేవతే నాలాంటి మూర్ఖుని మనసులో ఇంత మార్పుకి కారణం ఆమె ఆకాంక్ష అని చెప్పాడు అవన్నీ విన్న నాకు చాలా ఆనందం కలిగింది విక్రమార్క గారు విజయ గర్వంతో నవ్వుతూ ఉన్నారు ఆయనను చూసిన కొందరు ఆశ్చర్యంగా ఉన్నారు కన్న కొడుకు మరణం అలాంటి ఆనందాన్ని ఎలా ఇస్తుంది ఎంత సంపాదన ఉన్నా ఏమిటి లాభం అని కొందరు ఆలోచిస్తున్నారు కొత్తగా ఆయన దగ్గర చేరినవారు అసలు నిజం ఎవరికీ తెలియదు సత్యం మాస్టర్ విక్రమార్క గారి దగ్గరికి వచ్చి మీ మనసులో ఎంతో బాధ ఉంది కానీ పైకి నవ్వుతూ డ్రింక్ చేస్తూ అమ్మాయిలతో డాన్స్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అన్నారు తప్పు మాస్టారు నా గురించి మీకు ఇంకా పూర్తిగా తెలియదు నా దగ్గర ఉన్న వాళ్ళందరిలో కూడా నిజాయితీ పరుడు మీరే అన్నాడు నవ్వుతూ విక్రమార్క నా స్థలం నాకు ఇప్పించండి సార్ మా అమ్మాయి పెళ్లి చేసేస్తాను అంటూ బాధగా అడిగాడు సత్యం మాస్టర్ చెప్పిన మాట విను సత్యం మీ అమ్మాయి పెళ్ళికి అదే స్థలం ఎందుకు అంతకన్నా పెద్ద స్థలం నేను నీకు ఇస్తాను అన్నారు విక్రమార్క సర్లేండి మీరు చెప్పినట్లు మీరు చెప్పిన పనులు చేసిన తర్వాత నా స్థలం నాకు ఇస్తాను అన్నారుగా మొదటి మాట అలాగే మీ దగ్గర ఉంటాను అన్నాడు సత్యం మాస్టర్ సత్యం మాస్టర్ గారు టీచర్గా ఎంతోమంది విద్యార్థులకు మంచి విద్యను అందించిన గురువు రూపాయి రూపాయి కూడపెట్టి కూతురు కట్నం కోసం ఒక చోట స్థలం కొన్నాడు ఇప్పుడు అది కోట్ల విలువ చేసే స్థలం అయింది అది మంచి సెంటర్లో కార్నర్ బిట్ అవడంతో అక్కడ మాల్ కట్టేస్తే చాలా బాగుంటుంది అన్న ఆలోచన విక్రమార్క గారికి అందుకే ఒకరోజు కలిసి సత్యం మాస్టర్ని ఆ స్థలం తనకు అమ్మమని చెప్పాడు అది సెంటిమెంట్ బాబు ఆ స్థలంలోనే కళ్యాణ వేదిక కట్టించి నా కూతురికి పెళ్లి చేయాలి ఆ స్థలం నా బిడ్డకు ఇవ్వాలి అనుకున్నాను కష్టపడి కొన్న స్థలం బాబు ఆ స్థలంలో నా కూతురు పెళ్లి జరిగితే నా మనసుకి నా భార్య మనసుకు ఎంతో తృప్తిగా ఉంటుంది ఏదో అది ఒక చిన్న ఆశ అంతే మీరు అర్థం చేసుకోండి రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అని మీకు ఎక్కడ చూసిన ఆస్తులే కదా బాబు దాన్ని వదిలేయండి అని బతిమేలాడు సత్యం మాస్టర్ ఇప్పటికిప్పుడు నిన్న పైకి పంపడం ఎంతసేపు సత్యం మాస్టారు కానీ మీ కూతురికి పెళ్లి చేయాలి అది కాక మీరు విద్యాదాత విద్యాదాతను ఎప్పుడూ కూడా హింసించకూడదు అనేవారు మా నాన్నగారు అందుకే మీ వరకు వదిలేస్తున్న నాకు అర్జెంటుగా అమ్మండి లేకపోతే నా దగ్గర కొన్నాళ్ళు చేయండి వచ్చి మరి అన్నాడు విక్రమార్క తప్పకుండా నాకు నచ్చిన పని అయితే చేస్తాను అన్నాడు అలా సత్యం మాస్టారు ఆయన దగ్గర కొన్ని లెక్కలు రాస్తూ అన్ని విషయాలు తెలుసుకుంటూ బాధగా అనుకుంటున్నారు ఇదేనా ప్రగతి ちなみに。 భారతదేశ చిత్రపటం ఏమున్నది గర్వకారణం అనుకున్నాడు అక్కడ ఊడిగం చేస్తూ ఉన్నాడు పిల్లలతో భార్యతో మాత్రం క్షేమంగా ఉన్నాను అని మాట్లాడుతూ ఉంటాడు అంతే కాసేపటి తర్వాత కేతరేన్ ఫోన్ చేసింది వస్తున్నాను అంటూ నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు విక్రమార్క విక్రమార్క కేతరన్ దగ్గరకు వెళ్ళాడు అదే సమయంలో మధురిమ ప్రతాప్ సింహ దగ్గరికి వెళ్ళింది కేతరిన్ విక్రమార్క ఒడిలో ఉంది మధురిమ తనకు ఇష్టమైన వ్యక్తితో మాట్లాడుతూ ఉంది డబ్బు ఏం చేసుకుంటూ ారు మరి బిడ్డను పొట్టన పెట్టుకున్నారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్న అతనిని చూసి ఏం చేయమంటారు చాలా ప్రయత్నించాను కానీ కుదరలేదు విక్రమార్క గారికే కాదు నాకు కోపం తెప్పించాడు వాడు చెప్పిన మాట వినడు ఒక పని మనిషి లాంటి దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు వాడున్నా కూడా మనం సుఖంగా ఉండలేము అన్నది మధురిమ సుఖమంటే ఆడామగా కలిసి మీద పొరలడం కాదు మధురిమా నీ గర్భవాసన ఉదయించినవాడు కదూ అలా ఎలా చేయగలిగారు అంటున్న అతని గొంతు గీరపోయింది నేనేమన్నా కన్నానా అన్నది మధురిమా నవ్వుతూ కానీ నీలోనే తయారయ్యాడు కదూ కాకుంటే సరోగసి మదర్ ద్వారా లోకం చూశాడు అయినా కూడా అంటున్న అతని మాటకు నా సమయం వృధా చేయకు నా కోసం పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయావు అందుకే విలాసవంతమైన జీవితం గడిపిన నీ మీద నాకు ప్రేమ పది రోజులకు ఒకసారి చూడక ఉండలేను ఆ ప్రేమకు దాసోహమైపోయాను అంతేకాదు నీలో ఆడదాని సుఖపెట్టే ఆనందాలు ఎన్నో ఉన్నాయి అంటున్న మధురిమ వైపు అసహ్యంగా చూశాడు ప్రతాప్ నువ్వు మరీ ఇలాంటి దానివి అనుకోలేదు పెళ్ళైన దానివి నా దగ్గరికి వచ్చినప్పుడు వద్దు అని వారించిన చచ్చిపోతాను అంటూ నన్ను బెదిరించి నన్ను నీ వాడిని చేసుకున్నావు మండు పట్టుపట్టి నాకిష్టమే నువ్వంటే పిచ్చి కాదు అనలేను అందుకే నా జీవితంలో ఈ తప్పు చేస్తున్నాను నాకంటూ ఒక బిడ్డ ఉన్నాడు అని ఆనందంగా ఉన్నాను ఇన్నాళ్ళు అంటున్నాం అతని కళ్ళు కన్నీరయ్యాయి పుట్టినవాడేమైనా నీ పోలికలతో పుట్టేసరికి చిన్న బిడ్డ బిడ్డ చిన్నప్పుడు ఒక రకంగా ఉన్న విక్రమార్క మీ పోలికలు తెలిసిన దగ్గర నుంచి వాడి మీద కక్ష పెంచుకున్నాడు ఎందుకో నా పద్ధతి వాడికి నచ్చదు వాడి పద్ధతి నాకు నచ్చదు అంటున్న మధురిమ వైపు చూసి ఇలాంటి పద్ధతులు సరైన వారికి ఎవరికి నచ్చుతాయి విడి జీవితానికి అలవాటు పడిపోయారు మీ ఇద్దరు మీ సుఖం మాత్రమే ముఖ్యం ఇన్నాళ్ళు ఒక రకంగానే ఉంది కేవలం నా మీద ప్రేమతో నాతో ఎంజాయ్ చేస్తున్నావనుకున్నాను నీకు కామం తప్పితే మరొకటి లేదు అని ఇప్పుడు అర్థమైంది మధురిమ అందుకే నన్ను కీలు బొమ్మలా చేశావు అంటూ బాధగా అక్కడ ఉన్న డ్రింక్ బాటిల్ మొత్తం తాగేశాడు అతను మత్తుగా ఉన్న ప్రతాప్ను మైకంతో అల్లుకుపోతుంటాయి నీకు కావాల్సింది మాత్రం కావాలి అంటూ కోపంగా లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నాడు అనిరుద్ధ్ ఫోటో చూస్తూ వెక్కి వెక్కి ఏడ్చాడు ప్రతాప్ సింహ మధురిమను కాలేజీలో ఉన్నప్పుడు ప్రేమించిన పాపానికి నా జీవన జీతం ఎలా బ్రష్టు పట్టిపోయింద్రా నిజానికి నిజాయితీకి మంచితనానికి మారు పేరుగా ఉన్న నన్ను ప్రేమ అన్న పేరుతో లొంగదీసుకుంది ఇన్నాళ్ళు అది ప్రేమే అనుకున్నాను కాదు అది కామం కళ్ళు మోసుకుపోయిన కామం చిన్నతనంలో అప్పుడప్పుడు వచ్చి చూసుకునేవాడిని నేను నాకు ఒకరిని అనడానికి కూడా అర్హత లేదు అనిరుద్ విక్రమార్కతో పెళ్లి జరిగిన తర్వాత ఒకరోజు విక్రమార్క స్టేట్స్ వెళ్ళినప్పుడు తన దగ్గరికి వచ్చింది తప్పు అని వారించిన వర్షంలో నిలబడిపోయి కదలకుండా అక్కడే ఉన్న కరెంటు స్తంభాన్ని పట్టుకుంటాను అని బెదిరించింది అక్కడితో ఆమె మీద చచ్చేంత ప్రేమ ఉన్న నేను తనను దగ్గరకు తీసుకున్నాను మా ఇద్దరి రూపం నువ్వు ఎప్పుడైతే నువ్వు కడుపులో పడ్డావో భయపడిపోయింది నేను ఆ నొప్పులు పడలేను నాకు ఈ తిప్పలు వద్దు అంటూ మధురిమ గోల పెడితే విక్రమార్కకు అనుమానం వస్తుందా అని అడిగిన అతనికి అనుమానం వచ్చే సమస్య లేదు లెక్క సరిపోతుంది కానీ నేను బిడ్డను మోసి అందాన్ని పోగొట్టుకోలేను నొప్పులు మాత్రం పడలేను అని ఖచ్చితంగా చెప్పేసి తన కడుపులో అణుగురూపంగా ఉన్న అనిరుద్రూపాన్ని ఒక సరోగసి మదర్ గర్భంలోకి ప్రవేశపెట్టించింది ఆ అమ్మాయికి మంచి చెడ్డ చూసేవాడు ఆమె కన్న తర్వాత కూడా ప్రతాప్ తనే బిడ్డను కన్నట్లు విక్రమార్కకు చెప్పింది బిడ్డ పుట్టాక స్టేట్ నుండి వచ్చాడు విక్రమార్క చాలా నీరసంగా ఉన్నప్పు ఉన్నట్లు బిల్డప్ ఇచ్చింది కానీ పెరిగే కొద్దీ అనిరుద్రూపం అచ్చిగుద్దినట్టు తనలా ఉండడంతో కాత రివర్స్ అయ్యింది ప్రతాప్ డోర్ తీయి ప్లీజ్ తల కొట్టుకొని చచ్చిపోతానన్నది డోర్ శబ్దం రావడంతో తలుపులు తీశాడు ప్రతాప్ సింహ చేతితో తడుతూ నాటకం ఆడింది మధురిమ ఏడుస్తూ ప్రతాప్ని కౌగిలించుకుంది మధురిమ చూడు నువ్వాడేదంతా నాటకమని నాకు ఇప్పుడే తెలుస్తుంది ఏ ఆడదైనా అటువంటి ఎటువంటి ఆడదైనా ఆఖరికి వ్యభిచారం చేసే ఆడదైనా కూడా తన కడుపున ఉదయించిన బిడ్డ కోసం ప్రాణాలు కూడా తీసుకుంటుంది కాలం మారిపోయింది అందుకే నీలాంటి తల్లిని చూడాల్సిన పరిస్థితి కలిగింది జీవితంలో నేను నీకు కనిపించను మధురిమ నేను వెళ్ళిపోతున్నాను నా శరీరాన్ని కామంతో చూశావు నువ్వు కానీ నిన్ను నా హృదయంలో నిలబెట్టుకున్న ఒక దేవతలాగానే భావించాను మరొకరి భార్యవు అని తెలిసినా కూడా నేను తప్పు చేశాను అంటే దానికి కారణం నీ మీద నాకున్న ప్రేమ నీ భర్త ఎటువంటి వాడో నాకు తెలుసు కాబట్టి నీ నాటకాన్ని నమ్మి నిన్న నేను నా జీవితంలోకి ఆహ్వానించి నా జీవితంలో నేను ఎప్పుడు ఒంటరి వాడినయ్యాను నా చేతులతో నేను నా బిడ్డను ఎత్తుకోలేదు పెంచలేదు కానీ వాడి కోసం వాడి క్షేమం కోసం అనుక్షణం పరితపిస్తున్నాను ఒక్కసారి ఇలా రా అంటూ లోపలికి తీసుకువెళ్ళి తన గదిలో నుండి కిందకు మెట్లు దిగి ఆ గది తాళం తీశాడు ప్రతాప్ సింహ నిన్ను నా ప్రాణంగా భావించిన నేను నా కుటుంబానికి దూరం అయిపోయాను నేను చేసిన తప్పుకు నా కన్న తల్లిదండ్రులకు దూరం అయ్యాను నాకున్న ఒక్కగానొక్క తమ్ముణ్ణి కూడా దూరం చేసుకున్నాను నాకంటూ ఎవరూ లేక ఈ భూగ్రహంలో బతుకుతున్నాను అంటూ తాళం తీసి లోపలికి వెళ్ళి లైట్లు వేశాడు ప్రతాప్ సింహ అనిరుత్ హాస్పిటల్లో పుట్టినరోజు తీసిన ఫోటో అది ఆ శాలువ ప్రతాప్ సింహది అందులో పడుకోబెట్టారు బాబుని మొట్టమొదటగా ఎత్తుకున్నది ప్రతాప్ సింహ ఆ తర్వాత బాబుకి జన్మనిచ్చిన తల్లికి దండ వేసి అక్కడ దీపారాధన వెలిగించాడు ప్రతాప్ సింహ అదేమిటి చనిపోయిందా అన్నది వెటకారంగా మధురిమ చనిపోలేదు తల్లి కాదు అనుకున్న ఒక ప్రతి వాడి వాడికి జన్మనిచ్చే దేవత అయ్యింది నా దృష్టిలో అన్నాడు కోపంగా ప్రతాప్ సింహ ఆ పక్కనే అనిరోజు చిన్నతనం నుండి ఎన్నో ఫోటోలు అక్కడ తగిలించున్నాయి ఇదంతా నీ పిచ్చి కాకపోతే ఏమిటి కాకపోతే నీలాంటి వాళ్ళు ఇలా అండర్ గ్రౌండ్లో బతకాల్సిందే కదూ అని లోపల వెటకారంగా అనుకుంటూ ఉంది మధురిమ చాలా గుర్తులు పెట్టుకున్నావుగా అన్నది అమాయకంగా ముఖం పెట్టిన మధురిమ ఇద్దరం తాగేశాం అబద్ధం చెప్పలేము నువ్వు అంటున్న మాట నాటక రీతిలో ఉన్నది మాట్లాడకు అలాంటి మాటలు అన్నాడు ప్రతాప్ సింహ అక్కడ పక్కనే గోపాలరావు గారి ఫోటో ఉంది ఇద్దరిని కూడా ఆరాధిస్తున్నావా అన్నది మధురిమ అప్పుడప్పుడు ఇద్దరం కలుసుకునే వాళ్ళం నా నిజమైన జీవితం వారికి ఒక్కడికే తెలుసు అనిరుద్ధ్ ఫోటోలు కూడా ఆయన చూశారు కానీ నీ విషయం గురించి నిజం చెప్పారు గోపాలరావు గారు నేనే నమ్మలేదు అందుకే మా ఇద్దరికీ ఆయన చనిపోయే ముందు గొడవ వచ్చింది అవునా గోపాలరావు గారి మరణానికి మీరు కూడా ఒక కారణమయ్యారా అన్నది మధురి వేటకారంగా లోపల నవ్వుకుంటూ నోర్ముయి రాక్షసి నీ నిజస్వరూపం ప్రదీప్ సింహ చెప్పాడు నాకు నువ్వు వచ్చే ముందే అన్నారు ప్రద ప్రతాప్ సింహ ప్రదీప్ సింహ మామూలువాడు కాదు అన్నది మాధురిమ నీకన్నా కాదులే నిజం చెప్పాలంటే నీ భర్త కన్నా నువ్వే దుర్మార్గురాలివి ఆస్తి కోసం నీ మాటలు ఒప్పుకోలేదు అన్న కోపంతో గోపాలరావు గారిని ఆ విధంగా స్కెచ్ వేసి ఆయనకు ఆయనే చనిపోయేలా చేశారు నీ భర్తకు లేనిపోని మాటలు చెప్పి అతని బిజినెస్లు దెబ్బ కొట్టి ఆయన పతనానికి దారి తీసావు కదూ అన్నాడు ప్రతాప్ నీకేం తెలుసు ఇతర దేశాలు వెళ్ళినప్పుడు ఇద్దరం ఒకే రూమ్ లో షేర్ చేసుకోవాల్సి వచ్చింది అతను నేను నేను అసలు అతని ప్రవర్తన ఎలా ఉందో తెలుసా అప్పుడు అందరిలో గొప్పవాడు అని పూజించబడేవాడు అసలు మామూలు వాడు కాదు అంటున్న మధురిమ మాటలకు నోర్మయ్యి అతను నిన్ను చెల్లెమ్మ అంటారు మా మధ్య ఉన్న బంధం నీకు తెలియదు కదూ నిన్ను చెల్లిగా నా భార్యగా నీకు గౌరవం ఇచ్చాడు నీ ముందు తెలియనట్లు ఉన్నాడు అంతే గోపాలరావు గారు ఎవరో కాదు నాకు ప్రాణ స్నేహితుడు అంతేకాదు నాకు స్వయాన మేనమామ కొడుకు మర్చలేని అతనిపై అతి నీచమైన ముద్ర వేసి అతనికి అతని ఆత్మహత్య చేసుకునేలాగా చేశారు అన్ని విషయాలు నాకు తెలిసాయి అంటున్న ప్రతాప్ సింహ వైపు చూసి ఇదంతా మనకు అనవసరం మన ఇద్దరం ఏదైనా ఎటైనా వెళ్ళిపోదాం కొన్ని ఆస్తులు నా పేరు మీద ఉన్నాయి మరికొన్ని ఆస్తులకు తల్లిగా నేను షూరిటీగా ఉన్నాను ఆ ఆస్తులకు అవన్నీ కూడా మనం తీసుకొని ఇతర దేశాలకు వెళ్ళి హ్యాపీగా సెటిల్ అయిపోదాం సరేనా అన్నది మధురిమ మగవాళ్ళు ఆడవాళ్ళను మోసం చేస్తారు అనుకునే కాలం ఎప్పుడో పోయింది నయవంచకి నీ నాటకాలు ఆపు ఈ కాలంలో నీలాంటి ఒక ఆడది ఇలా ఉంటుందని నిజం ఇప్పుడు తెలుసుకున్న నాకే ఆశ్చర్యంగా ఉంది నేనే నమ్మలేకపోతున్నాను ఇక ప్రపంచం ఎలా నమ్ముతుంది నీ అమాయకమైన మాటలకు ఏడుపులకు తల్లి అనే పాత్రలకు బ్రష్టు పట్టిపోయే కాలం వచ్చింది చూడు గోపాలరావు గారి విషయంలో నేమే కాదు నీ తమ్ముడు ప్రదీప్ సింహ ఉన్నాడు వాడు నీలాంటి వాడు కాదు అంటున్న మధురిమ ముఖం చూసి మీరంతా వ్యాపారంలో భాగస్వాములు అందరూ తోడు దొంగలు అన్న విషయం నాకు తెలుసు తన తప్పు ఉంది అని కూడా ప్రదీప్ ఒప్పుకోవడం జరిగింది ఎందుకంటే అనిరుద్ నా కొడుకు అని వాడికి తెలుసు వారి పోలికల ద్వారా పోల్చుకున్నాడు తర్వాత నన్ను అడిగి నిజం తెలుసుకున్నాడు జీవితకాలం నీలాంటి దానికోసం పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాను అని వారికి బాధ కలిగింది గోపాలరావు మరణం భరించలేనిది నువ్వు వేసిన నిందలే కారణం అని తెలుసు మాకు ఆ పశ్చాత్తాపంతో చచ్చిపోయాడు అని తెలిసాక నిజాలని నాకు చెప్పాడు ప్రదీప్ అన్నాడు ప్రతాప్ సింహ వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ ని నిజాలు తెలిసాయి మరి ఇప్పుడు నన్ను పోలీసులకు పట్టిస్తావా అన్నది కన్ను కొడుతూ మాధురిమా పోలీసులు పట్టించడానికి నేనేమన్నా బుద్ధ భగవాన్ అనుకున్నావా నేను తప్పు చేశాను నీలాంటి భయంకరమైన కామ పిశాచీతో ప్రేమాయణం నడిపాను అంతే పాపం కాక ఒక బిడ్డకు నీ గర్భంలో నా వల్ల ఉదయించేలా అతి నీచమైన తప్పుడు నిర్ణయం తీసుకున్నాను మాతృమూర్తులందరికీ నమస్కారం కానీ నీలాంటి కామం నుండిన కర్కశమైన తల్లి గర్భ గోళం అనుక్షణం లావాను వెళ్ళగక్కే అగ్నిగోళం క భయంకరమైనది నీ మనసు ఎలా ఒప్పుకుంది ఏ రక్త బిందువు కూడా నీకు అడ్డు రాలేదా తల్లిని అన్న జ్ఞానాన్ని నీకు ఇవ్వలేదా అంటున్న ప్రతాప్ సింహ మాటలకు బిగ్గరగా నవ్వేసింది మధురిమ కనపడిన ప్రతి ఆడదాని తోసుకపడే మీ మగవాళ్ళు ఆడవాళ్ళని విమర్శించడానికి అర్హులు అంటారా తాగడం తిరగడం ఎన్నో ఆనందాలు నలుగురిలో మీరు చేసిన తప్పు మీది కాకపోతే ఇన్ని ఆనందాలు ఎందరు అమ్మాయిలతో తిరుగుతారు కదా నిజం నీ వల్ల పుట్టినవాడు కూడా మగవాడే వాడు కూడా పశువులాగానే ప్రవర్తించాడు అన్నది కోపంగా మధురిమ నీలాంటి దాని గర్భవాసం లో అనురూపం పొందిన వాడికి కొద్దో గొప్పో నీ విషవాయువులు తాకకుండా ఉంటాయా నేను నువ్వు అనుకునే విచ్చల విడిగా తిరిగే అలాంటిలాంటి మగవాడిని కాదు నన్ను నువ్వు ప్రశ్నించడానికి అర్హురాలు కాదు నేను ఎవరిని మోసం చేయలేదు కాలేజీలో నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను అందమైన నీ రూపం ఇంతటి దారుణమైన మనసు కలిగి ఉంటుంది అని నేను ఊహించనైనా లేదు ఎన్ని సంవత్సరాల సమయం పట్టింది నాకు నీ గురించి తెలుసుకోవడానికి ఇక ఎప్పటికీ నీకు కనిపించను అని చెప్పిన ప్రతాప్ సింహ కోపంగా తలుపులు వేసేశాడు మధురిమ మనసు రగిలిపోయింది ఆమెకు అనుకున్నప్పుడు అనుకున్నది జరిగిపోయా జరిగిపోవాలి ఏ విషయమైనా అంతే నిగ్రహశక్తి అనేది ఆమెలో మచ్చుకైనా లేదు అటువంటి సమయంలో ఆమె ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా వెనకాడదు తెలుసు ప్రతాప్ ఒక నిర్ణయానికి వస్తే జీవితంలో మారే మనిషి కాదు అందుకే తన మనసులో ఉన్నది ప్రేమ అనుకొని పెళ్ళి కూడా చేసుకోకుండా మరొక స్త్రీ వైపు కన్నెత్తి చూడకుండా తన ప్రేమ కోసం అలా ఉండిపోయాడు ఇప్పుడు తనను కాదు అనుకుంటే ప్రతాప్ సింహ అంత చూడాల్సిందే అనుకుని వెళ్ళిపోయింది ఈ మాధురిమ ఫాస్ట్గా అక్కడ ఉన్న కార్ తీసుకొని లోపలే ఉండిపోయాడు తెలియక అగ్గిపుల్ల గీసి లోపల ఎదరగది కటన్కి అంటించాను ఫుల్లుగా తాగేశాడు పడుకొని ఉంటాడు అంత్యక్రియలు ఎవరు చేయాల్సిన అవసరమే లేదు అనుకొని ఫాస్ట్గా బయలుదేరింది విక్రమార్క దగ్గరకు మధురిమ విక్రమార్క ఆనందంలో మునిగి తేలియాడారు కేతరిన్ అంటే అతనికి ఎంతో ప్రేమ కేతరిన్ భర్తకు బిడ్డలు పుట్టే అవకాశమే లేదు కేతరిన్కి పుట్టిన ఇద్దరు బిడ్డలు తన బిడ్డలు సాకేత్ సాజిద్ తన కొడుకులు అనుకొని ఆనందంగా నవ్వుకున్నాడు విక్రమార్క నవ్వుతున్న విక్రమార్క వైపు చూసి ఒక పక్కకు తిరిగి నవ్వుకుంది కేతరిన్ తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పాటలో తెలుసుకుందాం వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ ఫర్ వాచింగ్